దళాలను నమ్మి మోసపోవద్దని ఓవైపు ప్రభుత్వం చెప్తూనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని ప్రభుత్వమే ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించిన రైతులకు మాత్రం మోసం జరుగుతూనే ఉంది మోసం జరిగిందని ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మెదక్ జిల్లా నార్సింగ్ మండలం షేర్పల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలులో గ్రామానికి చెందిన రైతులు ధాన్యాన్ని విక్రయించారు విక్రయించిన సమయంలో కొనుగోలు కేంద్రం నుండి రసీదులు అందినప్పటికీ డబ్బులు మాత్రం ఒక్కో రైతుకు సుమారు తొమ్మిది వందల రూపాయల నుండి పదిహేను వందల వరకు ఒక్కో రైతుకు తక్కువ రావడం పట్టించుకోవడం లేదనిపల్లి గ్రామ రైతులు అన్నారు కొనుగోలు చేసిన మరి కాంటను గుర్తిస్తే మనము యాభై సంచులు పెట్టిన తా నలభై సంచులు వేయడం నాది డెబ్బై డెబ్బై ఐదు సంచులు డెబ్బై ఐదు సంచులకు డెబ్బై నాలుగు సంచులు వేయడం ఇట్లా ఒక్కొక్కరి నాలుగు సంచులు రెండు సంచులు కట్ చేయడం జరిగింది కాబట్టి మరి ఎందుకోసం కారణము మరి ఇది ఎందుకు అని చెప్పేసి కూడా రైతులకు వాళ్ళు ఫోన్ చేసి మరి మ్యాచలు తక్కువ వచ్చినాయి అది అని కూడా వాళ్ళు పలకరించలేదు మరి అంతేకాకుండా మరి తక్కువ వచ్చితే తక్కువ వచ్చినాయని కూడా చెప్పలేదు మేము డబ్బులు చూసుకునేసరికి మరి ఇన్ని డబ్బులు తక్కువ వచ్చినాయని అడిగితేడక ఎలాంటి రెస్పాన్స్ లేదు కాబట్టి మరి మళ్ళీ తిరిగి రైతులకు అన్ని డబ్బులు వేసే విధంగా మన ఎంఆర్ఓ కానీ మన తహసీల్దార్ ప్రతి ఒక్కరూ దీనికి అధికారులు పాటించి మరి గమనించి రైతులను ఆదుకోవాలని కోరుచున్నాము మరి ముఖ్యంగా ప్రతిసారి ఇదే విధంగా కటింగ్ అవుతున్నాయి ఏమన్నంటే మ్యాచర్ అంటారు ఏమన్నంటే ఈసారి అయితే వర్షాల్లోకి నాణ్య వడ్లు మనకి లేవు ఒకసారి వర్షం పడింది అది ఎప్పుడు వెళ్ళిపోయింది మొత్తం మ్యాచర్ చూస్తే పది తొమ్మిది ఎనిమిది మ్యాచర్కు ఒక్క సంచి గుడక నలభై కిలోల బడితీ రాలేదు ఇది వాస్తవం వాళ్ళని అడిగిన వాస్తవం ఉంటుంది ఈ నలభై కిల్లల బడితీ రాని సంచిని గుడక తోడుకుంటూ కింద పోసి మళ్ళీ తెల్ల సంచులు తెచ్చుకొని మీరే నింపి ఇవ్వాలని చెప్పేసి రైతుల మీద ఇదే ఫస్ట్ సారి వేతన ఆబరు గుడుక రైతులం చేసిరు కాబట్టి దీని వెంటనే గమనించి మన ఎంఆర్ఓ సార్ కానీ మన దీనికి పదిహేను పై అధికారులు ప్రతి ఒక్కరు పట్టించుకొని రైతులకు న్యాయం చేయగలని కోరుచున్నాం డెబ్బై ఐదు సంచులు జోకినా డెబ్బై ఐదు సంచులకు నాకు డెబ్బై నాలుగు సంచులు వేసారు అమౌంట్ ఒక తొమ్మిది వందల ఇరవై రూపాయలు తక్కువేసి ఒక సంచి తప్పించారు సీఎల్ని అడిగితే ఎలాంటి సమాధానం చెప్పాలి ఇప్పటికీ ఫోన్ చేస్తే సీసీ మేడం అయితే అసలే ఫోన్ లేవట్లేదు సీఎం సార్ అయితే వాళ్ళ వాళ్ళు దీనికి అధికారి పెద్ద మనిషి మన అశోక్ సార్ ఫోన్ చేస్తే వెంటనే స్పందిస్తాను కానీ ఆయన రెస్పాన్స్ లేదు వాట్సాప్ చేసింది ఇవరకు వాళ్ళు వాట్సాప్ తీసుకోలేదు ఇవరకు కూడా చూడలేదు మరి ఆ పైసలు వాటి కూడా అమౌంట్ ఉడక వాళ్ళకి మెసేజ్ చేయడం జరిగింది ఆ మెసేజ్ చూడలేదు కాబట్టి దీని వెంటనే స్పందించి మనకు తక్కువ వచ్చినాయి కడి అయితే అందులో వేరేటోళ్ళవి కూడా పచ్చిగునేవి అని వాళ్ళు వేసారు అట దాని మీద మావి కాడు చేసారు మా ఎండిని వాళ్ళు ఆడికి పదిహేను రోజులు అయింది మేము కుప్పకోచం ఇక వాళ్ళు కూడా మావి కొందరు తక్కువ వచ్చినాయి అని ఇంకా ఆరు కింటాలు ఎనిమిది క్వింటాలు పది కింటాలు అంటే వచ్చారు వాళ్ళు కూడా పది మంది దాకా వచ్చి ఆ పది మంది కూడా ఆడ అందరూ సంతకాలు పెట్టారు ఇచ్చినాం పేపర్ ఇచ్చినాం కలర్ దాకా మేము ఇంక్వైరీ చేస్తామని విలే కలర్ ఆయన వారు చేసేర ఇక వాళ్ళు ఏం చెక్ చేసిరు ఏందో నాకైతే తెలియదు ఏమంటారు మరి సార్లు ఏమంటారు సార్లు ఇలా ఇక నేను పోయే మేడం ను కూడా అడిగినాడు మేడం లో ఒకసారి గోవర్ధన్ నేను పోయి అడిగితే గోవర్ధన్ ఏమన్నాడు అది గోవర్ధన్ తో ఏమన్నది నేనేం చేయాలి ఆడ రైస్ మిల్ వాళ్ళే కట్ చేసిరు అని అన్నది ఏ రైస్ మిల్ పోయినా మరి ఓట్లు తిరుమల రైస్ మిల్ ఏమంటారు రైస్ మిల్ సేట్ మరి సేట్ ఏమన్నాడు నాకేం తెలుసు వాళ్ళ పచ్చి వచ్చినాయి అందు గురించి నేను కట్ చేసిన నాకేం తెలుసు అని ఆయన నీ ఒడ్లు మంచిగా ఉండేనా మరి నా ఒడ్లు మంచిగా ఉండే మంచిగా మంచిగా ఉండే సేట్ పేరు బాబు సేట్ కావచ్చు నార్సింగ్ మండల్ ఈ ఐకేబీ మీద ఉన్న పెద్ద మనుషులు అంటే జోగే వాళ్ళు కానీ దాని ఇన్ఛార్జీలు కానీ ఊళ్ళో ఉన్న రైతులకు అన్యాయం చేయడం జరుగుతుంది లారీకి ఇంత కమిషను ఇంత ఎక్కువ జోగుడు అంటే రెండు క్వింట నలభై కిలోల కిలోల నలభై గ్రాములు గ్రాములు జోగడం జరుగుతుంది అట్లా మేము ఆసాము టాపాల కిరాయి ఇది అది ఆసాం లో ట్రాక్టర్ల కిరాయి మిషన్ల కిరాయి ఇవన్నీ పెట్టుబడి కూడా మిగలక ఇప్పుడు బిచ్చుకునే పరిస్థితికి వచ్చింది దానికి మీరు రైతులు కానీ విలేకరు కానీ ముఖ్యమంత్రి కానీ ఏదన్నా ఆదర్శంగా ఆదుకుంటే ఆదుకోండి పాత మా చేపల్లి నాకు నూట మా వాసు నూట ఇరవై పడితే దానికి యాభై గింట నలభై వేలు దానికి అమౌంట్ ఒక లక్ష పదహారు వేలు పడాలి దానికి ఒక లక్ష పదహారు వేలు పడ్డాయి తొమ్మిది వెయ్యి రూపాయలు లాస్ లాస్ అయింది ఎట్లా లాస్ అయింది ఏం కదా మీరు చర్య తీసుకొని అది సక్రమంగా మా డబ్బులు మాకు సక్రమంగా రావాలని న్యాయం చేయగలని కోరుతున్నాం ఓల్ని అడిగిన ఓలీ ఏం చెప్తలేరు ఏమన్నా అంటే మీ అచ్చా తక్కువ వచ్చింది మీరు మ్యాచ్ అచ్చ రూ కట్టు పెట్లేదు అయి అంటారు దానికి న్యాయం చే